Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయండి. నిన్న పార్ట్ 1లో భాగంగా కాళ్ళు తయారీ విధానం చూశారు కదండి. ఇవాళ పార్ట్ 2లో భాగంగా మిగతా సగం పార్ట్ చూపిస్తాను. అలాగే పూర్తి పార్ట్ అనేది రేపటి వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే కాళ్ళు వేళ్లతో సహా అయిపోతుందండి. రేపు వీడియోలో పెయింటింగ్ మరియు ఆ సువ్వలకి క్లాత్ ఎలా చుట్టుకోవాలనేది రేపటి వీడియోలో చూద్దురు. ఈరోజు వీడియో మాత్రం కాళ్ళు ఫస్ట్ కోటింగ్ పెయింట్ వరకు చూపిస్తానండి. ఈ వీడియోను కూడా లైక్ చేస్తారని భావిస్తున్నాను. మెయిన్ ఈ పార్ట్ 1 పార్ట్ 2 అనేది చాలా ఇంపార్టెంట్. పార్ట్ 3లో ఏం లేదులే అండి, పెయింట్ వేయటం, నెక్స్ట్ కోటింగ్ వేయటం, అలాగే తాళ్ళు ఎలా చుట్టుకోవాలనేది చూపిస్తాను. ఈ పార్ట్ 1 2లో భాగంగా పూర్తి అలంకరణ వచ్చేస్తుందండి. కాళ్ళు ఏళ్ళు అనేది పూర్తిగా చూపించేస్తాను చూడండి. ముందుగా అయితే మనం నిన్న పార్ట్ 1లో భాగంగా అవి తయారు చేసుకున్నాం కదండి, మా చిప్పలు అవి తయారు చేసుకున్నాం చూపించే కదా. ఈరోజు వాటికి ఏళ్ళను అతికిపోతున్నాను. ముందుగా అయితే చూసారు కదా, ఇప్పుడు దాకా చూసిన దాంట్లో ఏంటంటే కొంచెం ఎగుడు దిగుడుగా ఉన్నప్పుడు చూసుకుని పేపర్ కొట్టుకోవచ్చు. అంటే శాండ్ పేపర్ ఉంటుంది కదా, ఆ శాండ్ పేపర్ కొట్టుకుంటే ఎక్కడన్నా గరుగ్ గరుగ్గా ఉన్న అలాంటి చోట్ల చక్కగా స్మూత్ అయిపోతుంది. చూసారా, ఇట్లా 5 చిన్న చిన్న బాల్స్ అలా చేసుకుని, ఒకటి పెద్దది, తర్వాత స్మాల్, ఇంకో స్మాల్, అలా 5 తీసుకున్న తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా పెట్టేటివేనండి ఏళ్ళల్లే. ఆ తర్వాత చూడండి, ఒక ట్యాబ్లెట్ది చివరున్నా పర్వాలేదు, లేకపోతే అట్టపెట్టి ముక్క అయినా పర్వాలేదు, నేను వీడియోలో చూపించినట్లుగా గోల్డ్ అల్లే తీసుకురావాలి. అంటే ముందు నిలువుగా రెండు రెండు గీతలు అన్నిట్లో, తర్వాత అడ్డంగా రెండు రెండు గీతలు పెట్టేస్తే గోరల్లే ఉంటుంది. అలాగే కింద చూడండి, అసలు మనుషులకి ఏళ్ళు ఎలా ఉంటాయి అలానే ఉంటాయి సేమ్. అదేవిధంగా కింద కూడా చూశారు కదా, అదే విధంగా ఉంటుంది. ఆ తర్వాత చూడండి, పట్టి అమ్మవారికి లేదా అయ్యవారికి అలంకరిస్తున్నాం కాబట్టి అదొక డిజైన్ అల్లే దేవతా విగ్రహాలకి ఎలా ఉంటాయో అదేవిధంగా కాళ్ళకి పట్టీలల్లేను అనుకోవచ్చు, లేకపోతే ఆ డిజైన్ అనుకోవచ్చు. ఆ విధంగా అయితే డిజైన్ అయితే వేస్తున్నాను. ఆ తర్వాత అట్లా ప్లెయిన్గా ఉంచకుండాను చాకుతో అడ్డంగా కోసుకొస్తానండి. అప్పుడు ఏంటంటే కొంచెం డిజైన్గా కనపడుద్ది కాబట్టి ఫస్ట్ అయితే ఇలా పెట్టుకుని అందుకోవాలి. ఇది మాత్రం ఇప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏళ్ళు అనేది కిందకి వంగిపోకుండా ఇలా పైకి లేసి ఉండేలాగా చూసుకోవాలి. అది కొంచెం సరే చాకుతో ఇలా అడ్డంగా కోస్తున్నాను, అదంటే డిజైన్ పడటానికి అనేది. అదిగోండి చూసారా, అడ్డంగా పెట్టి కోస్తే చక్కగా చిన్న చిన్నగా డిజైన్గా ఏర్పడుతుంది. ఈ విధంగా అయితే పట్టీలు కూడా అయిపోయినాయి. ఆ తర్వాత చూసారా, అప్పుడు మనం అక్కడ దాకా క్లాత్ చుట్టుకుంటాం. అక్కడ పట్టీలాగా ఉండటానికి అని చెప్పి కడియం లేదా పట్టీ అనుకోవచ్చు. అక్కడ ఉండటానికి అక్కడ కూడా అదే షేప్లో కడియం షేప్లో తీసుకొచ్చాను. ఆ తర్వాత వాటికి కూడా మనం ఇందాకలా పట్టీకి ఎలా అయితే పెట్టామో ఘాట్లు, దీనికి కూడా అదే విధంగా ఘాట్లు పెడతాను చూడండి. చూసారా, అట్లా ఘాట్లు పెడితే చక్కగా అదొక డిజైన్ లాగా ఉంటుంది. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాంటి చిన్న చిన్న డిజైన్లు చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. అలాగే మీరు కూడా అలంకరించుకోవచ్చు చిన్న చిన్న వాటికి. ఈ విధంగా అయితే ఒక కాలు అయితే రెడీ అయిపోయిందండి చక్కగా. చూసారా ఎంత బాగుందో. ముందు కంటే వెనక ఇంకా చాలా నాకు బాగా నచ్చుద్ది. ఎందుకంటే అసలు మనిషి
అలంకారాలకి ఒక కాలు అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే కాళ్ళు ఎంసీఎల్తో పని లేదండి. ఇప్పుడు దాకా ఎంత పట్టింది అనేది చెప్తాను. ఎంసీఎల్ నిన్న పెద్ద 30 రూపాయలు ఈ రెండు పట్టిని, ఇప్పుడు 10 రూపాయలు ఈ రెండు, ఎంత మొత్తం టోటల్ అవి ఒక 60, 70, 80 రూపాయలు. ఎంసీఎల్ ఖరీదు 80 రూపాయలు. అలాగే ఆ సువ్వ ఖరీదు ఎంత ఉంటుందంటే అది కేజీ లెక్క అమ్ముతారు. మనకి ఎక్కువ కావాలంటే కేజీ లెక్క తెచ్చుకోవచ్చు. చిన్నదైతే ఒక 50 రూపాయలు 60 రూపాయలు అడిగితే ఇస్తారు. లెక్కేసుకోండి, అదొక 30, 60, 70, 80, 90 దగ్గర దగ్గర ఒక 100 200లో చక్కగా మీరు ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అలాగే పెయింట్ అండి, పెయింట్ అనేది ఒకసారి తెచ్చుకుంటే 100 రూపాయలు ఉంటుంది. చూపించే కదా, చూపిస్తా చూడండి, ముందు వస్తుంది. అదైతే 100 రూపాయలండి ఆ పెయింట్ అనేది. ఆ పెయింట్ వల్ల ఏంటంటే కొంచెం బాగా షైన్గా ఉంటుంది, కొన్నాళ్ళు బాగుంటుంది. లైట్ వేసినప్పుడు ఇంకా షైన్గా వస్తుందండి. అందుకని నేను ఆ పెయింట్ అయితే వాడుతూ ఉంటాను. ఇదిగోండి రెండో కాళ్ళకు కూడా వేళ్ళు పెట్టేశాను చూసారా. రెండో కాళ్ళకు కూడా వేళ్ళు పెట్టేసి ఆ తర్వాత పట్టీలు పెట్టేస్తున్నాను. ఈ విధంగా అయితే రెండు కాళ్ళను రెడీ చేయబోతున్నాను. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు అడిగారు కాబట్టి స్లో మోషన్లో మీకు చూపిస్తున్నాను. అలాగే ఈ పార్ట్ 1 పార్ట్ 2 కూడా మీరు ఆదరిస్తారని భావిస్తున్నాను. అంతకుముందు వీడియోలో కొంచెం లైట్ లైట్గా పై పైనే చూపించాను. ఈ వీడియోలో మాత్రం పిన్ టు పిన్ చూపించానండి. నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అంటే ఇంకా 2 నెలల టైం ఉంది కాబట్టి, ఈ నెల వచ్చే నెల టైం ఉంది కాబట్టి మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. ఇలాంటివి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు కూడా వస్తుంది. చాలా ఈజీ అండి. ఇది ఒక్క సంవత్సరం చేసుకుంటే 4 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా ఇలానే ఉంటుంది. కాకపోతే దీన్ని మెయింటైన్ వచ్చేసరికి జాగ్రత్తగా చూసుకోవాలండి. కింద పడితే మాత్రం పగిలిపోతుంది. ఏదైనా మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిందే కాబట్టి ఇది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అది మాత్రం ఒక మైనస్ అనుకోవచ్చు. అలాగే ఇది ఒక సంవత్సరానికి సైజు డిక్రీజ్ అవ్వచ్చు కొంచెం. చేసుకునేటప్పుడే కొంచెం పెద్ద సైజు చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా చక్కగా కొంచెం
అంటే దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడేమో లూజ్గా ఉంటుంది కదా, అప్పుడు దగ్గరికి వస్తుంది కాబట్టి కొంచెం చిన్నగా అనిపించిద్ది. అప్పుడు ఏం చేస్తారంటే కొంచెం పెద్ద సైజు చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు కరెక్ట్ సైజులో వస్తుంది. అప్పుడు మీరు అలంకారాలకి ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఈ వేళ్ళుకి చేసేసాను. కాళ్ళు అయితే రేపుడుతో అయిపోతాయండి. ఆ తర్వాత మళ్ళీ చేతులు మొదలు పెట్టాలండి. చేతులకు కూడా ఎన్ని పడతాయి ఏంటనేది రేపటి వీడియోలో, ముందు ముందు వీడియోలో చూద్దురు. రేపు వీడియోలో అయితే పార్ట్ 3 అందించేస్తున్నాను. ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం సంబంధించిన అలంకారం కానీ చూపిస్తాను. ఏదో ఒకటి చూపిస్తూ ఉంటాను. అంటే కాళ్ళు అయిపోయినాయి కాబట్టి చేతులు కూడా వస్తాయి, కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే నేను ఇది తయారు చేసుకోవాలి, ఆ తర్వాత వీడియోలు తీసుకోవాలి, అవి ఎడిటింగ్ చేసుకోవాలి, ఆ తర్వాత మీ అందరికీ వస్తాయి కాబట్టి. ఈ విధంగా ఇది కొంచెం చూసారా, ఈ పెయింట్ అనేది అండి నేను వాడేది. అమ్మ మాట ఛానల్లో మకర తోరణం పెట్టే కదండి, ఆ మకర తోరణానికి కూడా ఇదే పెయింట్ వేశాను. ఇది నాకు ఎందుకో అనండి చాలా నచ్చిద్దండి పెయింట్, ఎందుకంటే గోల్డ్ షైన్ అనేది బాగా వస్తుంది కాబట్టి నేను ఇదైతే తీసుకుంటాను. అదే లైట్ లేదనుకోండి, లైట్ కనపడుతుంది. ఎప్పుడైతే మనం లైట్ వేస్తామో గోల్డ్ కంటే ఎక్కువగా మెరుస్తుంది. అందుకని ఈ పెయింట్ అయితే వాడతాను. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. ఇది వచ్చేసరికి చిన్న డబ్బా కదా, ఆ చిన్న డబ్బానే 100 రూపాయలండి. కొంచెం 300 రూపాయలు కూడా ఉంటుంది. అలాంటివి కూడా తెచ్చుకుని మీరు ఎక్కువ పెద్దదే తెచ్చుకోవటం బెస్ట్ అండి. ఇలాంటివి అయితే 4 కాళ్ళు 4 చేతులకే వస్తాయి. కానీ కొంచెం పెద్దవి తెచ్చుకుంటే కొంచెం వేరే వాటికి కూడా వేయచ్చు. అలాగే ఇక్కడ చూసారా, ఫస్ట్ కోటింగ్ వేస్తున్నాను. ఫస్ట్ కోటింగ్ ఏంటంటే కొంచెం లైట్గా కనపడుతుంది, సెకండ్ కోటింగ్ కొంచెం నిండుగా కనపడుతుంది. ఇంకా కావాలంటే థర్డ్ కోటింగ్ కూడా వేసుకోవచ్చు, ఇంకా షైన్గా ఉంటుంది. చూసారా, 2 పాదాలకి పెయింట్ వేసేసానండి. ఈ విధంగా అయితే ఈ వీడియోలో ఎండ్ చేసేస్తున్నాను. రేపు వీడియోలో మరొక భాగాన్ని చూద్దురు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.